అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఒక అక్షరంతో మొదలైన ఈ ప్రయాణం ఈ రోజు లక్షల మందిని కలిపింది. లక్ష్యం కోసం అక్షరంతో మొదలై లక్షల మందితో అన్న పేరు ఇప్పుడు నిజమైంది. 10 లక్షలకు పైగా మన సబ్స్క్రైబర్స్. ఇది కేవలం ఒక సంఖ్య కాదు, ఇది మనందరి గుండె చప్పుడు, మన సైన్యం, మన ఫ్యామిలీ. ప్రతి గుండె చప్పుడు వెనుక ఒక కథ ఉంటుంది, ప్రతి మౌనం వెనుక ఒక యుద్ధం ఉంటుంది. కానీ ఆ కథను ఎవరు వింటారు? ఆ యుద్ధంలో మన పక్కన ఎవరు నిలబడతారు? ఆ ప్రశ్నలకు సమాధానంగా ఒక గొంతు పుట్టింది. ఆ గొంతు నుంచే ఒక పాట మొదలైంది. ఆ పాటతోనే ఒక సైన్యం కదిలింది. ఆ సైన్యమే ఈరోజు మన BVM creations subscribers. మనం ఇక్కడ కేవలం పాటలు వినడానికి చేరలేదు, మన గాయాలను గొంతెత్తి పాడడానికి కలిసాం. మన మౌనాన్ని బద్దలు కొట్టడానికి ఏకమయ్యాం. మన కన్నీళ్లను ఆయుధాలుగా మార్చుకోవడానికి సిద్ధపడ్డాం. BVM అంటే అదొక ఛానల్ కాదు, అదొక ఉద్యమం, మనందరి గుండె చప్పుడు. మన పాటలు కేవలం సంగీతం కాదు, అవి మన కన్నీళ్లను, మన ఆశయాలను మోసుకెళ్తున్న ఆయుధాలు. మన మొదటి ఆయుధం ఏంటో తెలుసా? అమ్మ ప్రేమ. అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను
అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ చెక్కిన శిల్పం నేను, నాన్న మదిల మెదిలే భావన నేను.
ఈ పాట విన్నప్పుడు మనల్ని కన్న వాళ్ళ ముఖాలకు గుర్తొచ్చి కళ్ళల్లో కన్నీళ్లు తిరగలేదా? అమ్మ ప్రేమను కీర్తిస్తూనే మన కోసం తన రెక్కల ముక్కలు చేసుకుని కనిపించిన దారమై మనల్ని ఎగరవేసిన నాన్న త్యాగాన్ని ఎలా మర్చిపోగలం? అందుకే మనం ఇలా కూడా పాడుకున్నాం.
కష్టాన్నే తను మోస్తూ నిన్ను పెంచుకుంటాడు, తను చేరని తీరాలే నిన్ను చేర్చాలనుకుంటాడు. తనకందని ఆనందం నీకందితే చాలనుకుంటాడు. ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను. ఈ భూమి మీద ఏ సిరిమించునురా తానిచ్చిన ఈ జన్మను
అని తెలుసుకున్నప్పుడు ఏమిచ్చావని నిందించుకురా నాన్నను అని మనల్ని మనం సరిదిద్దుకున్నాం. అమ్మ ప్రేమ, నాన్న త్యాగం, ఇవే మన మొదటి ఆయుధాలు. మన రెండవ ఆయుధం స్నేహం. చెలిమే చెలిమే పాటలో ప్రాణ స్నేహితుడి కోసం ఊపిరి వదిలిన త్యాగాన్ని చూసి మన గుండె బరువెక్కలేదా?
అలాంటి స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలనిపించలేదా? ఆ ఆర్ద్రతే మన రెండవ ఆయుధం.
రంగుల బంగుల నాది, పూరి గుడిసె నీది, ఇద్దరిది ఒకే లోకమెట్టాయినది.
పూల పానుపు నీది, సాపాదిండు నాది, నిద్రపోతే ఇద్దరి కాల ఒకే తీరుది.
పంచభక్ష పరమాన్నం నా కడుపున, పచ్చి పులుసు సద్దన్నం నీ గొంతున.
అయినా మన మెదడున ప్రతి ఆలోచన అచ్చం ఒకలాగే ఎంత ఆలోచించినా.
చెలిమే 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 చెలిమే, నెత్తురు పంచని చుట్టరికమే, నెత్తురు పంచని చుట్టరికమే.
గుండెల నిండా స్నేహం ఉంటే గుడిసెల ఉన్న రాచరికమే.
కానీ ప్రేమ, స్నేహం వంటి గొప్ప బంధాలతో పాటు మనల్ని దహించి వేసే గాయాలు కూడా ఉంటాయి. ఒకే కడుపున పుట్టి ఒకే గర్భాన్ని పంచుకున్న అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఎందుకు అడ్డుగోడలుగా మారతాయి? ఒకప్పుడు ఒకే ఇల్లుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇల్లు వేరై దారులు వేరైపోవాల్సి వస్తే ఆ బాధ మన గుండెల్లో ఎంత లోతుగా తాకుతుంది కదా. అందుకే మన గుండె లోతుల్లో నుంచి పెళ్ళుబికిన ఆ ఆవేదనే నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా.
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది.
కుటుంబ గాయాలకు సమాధానం దొరకనప్పుడు శతాబ్దాలుగా నలిగిన హృదయాల నుంచి ఒక ఆక్రందన పుట్టింది. అదే నువ్వో రాయి నేనో శిల్పి.
నువ్వో రాయి నేను శిల్పి, చెక్కుతున్నంతసేపు నిన్ను నేను చెక్కుతున్నంతసేపు.
ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని. నీ గర్భగుడినే కట్టేటప్పుడు నేను పెద్ద మేస్తిరి, అది పూర్తయ్యాక లోనకొస్తా ఉంటే నన్ను బయటికి తోస్తీవి. నిన్ను మేలు కొలు పగడోలు సన్నాయి నేనే వాయిస్తిని, కానీ నిన్ను తాకే భాగ్యం లేదా, నేనేం పాపం చేస్తిని.
ఈ పాట మన ఆవేశం మాత్రమే కాదు, మన ఆవేదన కూడా. మన కన్నీళ్లను మనమే దిగమింగుకుని మన శ్రమను దోచుకుంటున్న వ్యవస్థపై ఎక్కుపెట్టిన అస్త్రం అది. ఈ పోరాటంలో, ఈ ఆవేశంలో అలసిపోయి మనల్ని మనమే ప్రశ్నించుకున్నాం. ఈ జీవితం ఏంటి? ఈ పరుగు ఎందుకు? పక్కవాడు ఎదిగితే ఓరవలేని సమాజం, అనవసరమైన గొడవలతో సాగే బతుకులు. అప్పుడు మనల్ని మనమే హెచ్చరించుకున్నాం. ఏడబోయినావో మనిషి, నువ్వు ఏడబోయినావో.
ఏడబోయినావు మనిషి, నువ్వు ఏడబోయినావు, జాడలేనే లేవు మనిషి, నువ్వు జాడలేనే లేవు. ఏం కావాలో నీకు, ఎటువైపో నీ పరుగు, వెయ్యేళ్ళ నీ బతుకు, ఎందుకు ఈ వెత నీకు? నువ్వెదగవు ఇంకోడి దిగితే చూడనే లేవు, ఎప్పుడు ఏదో వేదన కొని తెచ్చుకుంటా.
చివరికి మనం అంగీకరించుకున్న సత్యం మాయేరా అంతా మాయేరా.
మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా, మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా, జననం ఒక మాయేరా, మరణం ఒక మాయేరా, నడి మధ్యన జరిగేటి నాటకము మాయేరా. జగమంతా మాయేరా, జనమంతా మాయేరా, కల్లారా చూసే ప్రతిదీ తెల్లారితే మాయేరా.
ఈ భావాలకు, ఈ పాటలకు రూపం ఇచ్చిన ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. మన కుటుంబానికి పెద్ద దిక్కై నిలిచిన బివిఎం శివశంకర్ గారు,
బివిఎం శివశంకర్ గారు,
The business icon of world. అతను ఒక రియల్ ఎస్టేట్ దిగ్గజం.
అతిపెద్ద డిజిటల్ మార్కెటింగ్ కింగ్.
ఆయన గొప్ప మానవతావాది. The owner of BVM Film City.
He is the world's number one chairman of best schools and hospitals.
ఆవులు మేపటం నుండి అమెరికా నుండి కొట్టేంత గొప్ప శక్తిగా ఎదిగాడు మన బీవీఎం శివశంకర్ గారు.
మనందరి ఆవేదనకు గాత్రమిచ్చిన చరణ్ అర్జున్ గారు, మరియు వీటికి దిశానిర్దేశం చేసిన సృజనాత్మక మేధావి సురేష్ సూర్య గారు. కానీ ఒక నిజం నేను ఒప్పుకోవాలి, కొన్నిసార్లు మేము కూడా అలసిపోయాం, ఒంటరయ్యాం, ఈ యుద్ధం ఇంకెంతవరకు అని అనిపించింది. కానీ మాకు ధైర్యం ఇచ్చింది ఎవరు? మా కన్నీళ్లు తుడిచింది ఎవరు? మాకు అండగా నిలిచింది ఎవరు? మీరు. మేము ఆయుధాలను తయారు చేసి ఉండొచ్చు, కానీ వాటికి ప్రాణం పోసింది మీరు. మా పక్కన నిలబడింది, మాకు శక్తినిచ్చింది మీరు. మీరు లేకుంటే ఈ ఉద్యమం ఉండేది కాదు, ఈ కుటుంబం ఉండేది కాదు. అందుకే ఈ రోజు నేను అధికారంతో కాదు, ప్రేమతో అడుగుతున్నాను. మన కుటుంబాన్ని మళ్ళీ ఒక్కటి చేద్దాం, మన ఇంటికి పూర్వ వైభవాన్ని తీసుకొద్దాం. మీరందరూ కూడా ఈ వీడియో కింద మన సైన్యం మన బీవీఎం అని ఒక్క కామెంట్ పెట్టండి. అది కేవలం ఒక కామెంట్ మాత్రమే కాదు, మన బంధానికి ఒక ముద్ర, మన లక్ష్యానికి ఇచ్చే ఒక భరోసా. 10 లక్షలకు పైగా మన కుటుంబం అని నేడు గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మీకోసం, మన కోసం బీవీఎం శివశంకర్ గారు, చరణ్ అర్జున్ గారు ఇలాగే పాటల ప్రవాహం కొనసాగిస్తారని ఆశిస్తూ, ఇక ఇప్పుడు మన bvm creations లో ఒక మహాయజ్ఞం మొదలు పెట్టాం, అదే మహాభారతం. మీలో చాలా మందికి ఒక ప్రశ్న రావచ్చు, పాత కథే కదా ఇప్పుడెందుకు అని. కానీ నిజానికి మహాభారతం పాత కథ కాదు, అది ఎప్పటికీ పాత బడని అద్దం. మనందరం మనల్ని చూసుకునే ప్రతిసారి కొత్తగా కనిపించే అదొక దర్పణం. ఎందుకంటే మహాభారతం అంటే కేవలం కురుక్షేత్రంలో జరిగిన యుద్ధం కాదు. మహాభారతం అంటే మనలో ప్రతి ఒక్కరి గుండెలో ప్రతిరోజు జరిగే యుద్ధం. మన మొదటి ఆయుధం ప్రేమ. అమ్మ నాన్న త్యాగం గురించి మనం పాడుకున్న పాటలు మహాభారతంలో అదే ద్రౌపది, కుంతి లాంటి తల్లులు త్యాగాలు ప్రతిధ్వని. వాళ్ళ ప్రేమతోనే యోధులు యుద్ధానికి వెళ్లారు. మన రెండో ఆయుధం స్నేహం. కృష్ణుడు అర్జునుడు మధ్య ఉన్న బంధం మన పాటల్లో పాడుకున్న ప్రాణ స్నేహానికి పరమార్థం. అటువంటి స్నేహం లేకుంటే గీత పుట్టేది కాదు. అన్నదమ్ముల మధ్య విభేదం, మన పాటలో అన్నదమ్ముల మధ్య గోడ గురించి మనం ఆవేదన వ్యక్తం చేశాం. మహాభారతంలో కథ అదే. పాండవులు కౌరవులు సొంత అన్నదమ్ముల మధ్య ఒక మహాయుద్ధంగా మారింది.
అది కేవలం వారి కథ కాదు, మన ఇంట్లో, మన కుటుంబాల్లో, మన సమాజంలో కూడా ప్రతిరోజు కనిపిస్తున్న నిజం. నువ్వో రాయి నేనో శిల్పి అన్న పాటలో మనం అన్నదమ్ములే కాక సమాజం మనల్ని ఎలా విభజిస్తుందో చూపించాం. అదే తిరుగుబాటు మహాభారతంలో ఎప్పటికప్పుడు ప్రతిధ్వనించింది. మాయేరా అంతా మాయేరా అన్న గానం అదే తాత్విక సత్యాన్ని గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. జననం మరణం మధ్యలో మనం చేసే ఆటలన్నీ ఒక మాయే. అందుకే మహాభారతం అంటే ఆనాటి కథ కాదు, మన ఈ రోజు బతుకుల ప్రతిబింబం. డబ్బు కోసం, ఆస్తి కోసం సొంత అన్నదమ్ములే శత్రువులుగా మారడం, అసూయతో బంధాలు విరగడం, అన్యాయం అణచివేతతో సమాజం నలిగిపోవడం, ఇవన్నీ మన చుట్టూ నేడు జరుగుతున్నాయి కదా. అందుకే మనకు మహాభారతం అవసరం. ఎందుకంటే అది మనలోని కురుక్షేత్రాన్ని అర్థం చేసుకోవడానికి దారి చూపుతుంది. మనలోని అసత్యాన్ని జయించి సత్యానికి తోడుగా నిలబడే ధైర్యాన్ని ఇస్తుంది. మనలోని అర్జునికి దారి చూపించే శ్రీకృష్ణుడి గీతమై మారుతుంది. మన bvm creations లో మొదలుపెట్టిన ఈ మహాభారత యజ్ఞం మన పాటల మాదిరిగా మన గాయాలకు, మన ఆశయాలకు, మన బంధాలకు ప్రతిబింబం అవుతుంది. ఇది కేవలం ఒక పురాణం కాదు, మన బతుకుల అద్దం. కాబట్టి మనందరం కలిసి ఈ మహాభారతాన్ని ఆవిష్కరించుకుందాం. ఎందుకంటే ఈ యుద్ధం మన బయట కాదు, మనలోని ప్రతిరోజు జరుగుతుంది. ఇక మహాభారతానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు.